ఉన్నారా? అంతా మంచిదేనా? తిన్నారా లేరా? ఏం చేస్తుండ్రు? మస్తు రోజులాయే లైవ్ పెట్టక. ఇంకా ఏం సంగతులు? అంతా మంచిదేనా? అందరు మంచిగున్నారా? చెప్పాలా? హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? మంచిగున్నారా? తిన్నారా? నమస్తే, నమస్తే. నమస్తే బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? అంత మంచిదేనా? తిన్నారా లేరా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? మస్తు రోజులా లైవ్ పెట్టక. హాయ్. ఇంకా ఏం సంగతులు? ఎన్ని నెల రెండు నెలలు అవుతుంది ఇక్కడ లైవ్ పెట్టక యూట్యూబ్లో. <laughs> అంత మంచిదేనా? Thank you. ఎవరో లైక్ కొట్టిండ్లు. ఏం సంగతులు మరి? అంత మంచిదేనా? తిన్నారా లేరా? ఏం చేస్తుండ్లు? ఏం కథ? ఇంకా చెప్పాలా? Hi, hi. ఏ ఎవరు సప్పుడు చేత్తలేరు? Hi bro.
M D Kishan Ashok.
Hi అన్నా.
M D Kishana seven thousand two hundred fifty-one.
Kishan hi, hi bro. Ashok, ఎలా ఉన్నావు? బాగున్నావా? అంత మంచిదేనా? తిన్నావా లేవా? ఏం సంగతులు? ఇంటికాడ ఫ్యామిలీ అందరు బాగానేనా? చెప్పాలా, ఏం సంగతులు మరి? ఇంకా సప్పుడు ఎత్తలేరు. రోజు పెడితేనేమో మస్తు టక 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 చేస్తారు. ఇంకా ఏం సంగతులు? ఏం కథ? ఏంటి విశేషాలు? ఎక్కడుంటారు మీరు? నేనైతే సౌదీ దమాంలో ఉంటా. మీరు ఎక్కడుంటారు చెప్పుండ్రి.
హాయ్, నమస్తే అన్నలు.
Dama sixteen Pro. Enterprise Bandana. Dama sixteen Pro. Enterprise Bandana.
Sixteen ప్రోనా మొబైలా? మొబైల్ సిక్స్టీన్ ప్రో మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రియాలు ఏమో ఉంది సౌదీలో. ఆ, అది ఏ, నాలుగు వే అది ఎంత అంటే జీపీని బట్టి ఉంటుంది. అదే సిక్స్టీన్ ప్రో, సిక్స్టీన్ ప్రోనా?
Dahmer sixteen Pro.
అబ్బో! సిక్స్టీన్ ప్రో ఎక్కువ ఉంటుంది అన్న. నేను సిక్స్టీన్ ప్లస్ గురించి చెప్పిన. Sixteen plus one eighty G B ఎంత ఉన్నది? మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది వేలేమో ఉంది. ఆ, అందులోనే సిక్స్టీన్ ప్లస్లో జీబీ ఎక్కువ ఉంటుంది కదా, అది నాలుగు వేల ఒక్క వంద రియల్ ఉన్నది. ఈ సిక్స్టీన్ ప్రో అంటే ఇది ఐదు వేల చిల్లర ఉంటుంది. ఐదు వేల రెండు వందల ఆ, వందన రియాలు ఉంటుంది సిక్స్టీన్ ప్రో సౌదీలో ప్రైస్. నేను వీడియోలో చెప్పినా చూడలేవా? వీడియోలో ఆల్రెడీ నేను చెప్పిన చూడు ఒక పరి.
Anand Jewelers. Anand Jewelers.
వీడియోలో దాని గురించి వివరంగా చెప్పిన. ఇంకా ఇంకా యాభై మంది యూత్తులు ఎవరు ఒక లైక్ కొడతలేరు, అత్తలేరు, మాట్లాడతలేరు. ఆ? బా- బాగా రోజులకు పెట్టిన, మస్తు రోజుల లైవ్ పెట్టక. ఇంకా చెప్పాలా?
ఉమ్, ఏం సంగతులు? ఏం కథ? ఏంటి విశేషాలు? ఎక్కడుంటారు? ఏం కథ? నేను సౌదీలో ఉంటా. మీరు ఎక్కడ ఉంటారో చెప్పుండ్రి. ఏం సంగతులు మరి? ఏంటి విశేషాలు? అందరు మంచిగున్నారా?
Anna Ananda Ashok. Anna Ananda Ashok.
అన్న ఆనంద్ అశోక. అర్థం కాలే బ్రో. తెలుగులో పెట్టు, కొంచెం తెలుగులో పెట్టు, మాట్లాడదాం. తెలుగులో కొంచెం పర్ఫెక్ట్ ఉంటది. ఇంగ్లీష్లో అంత షార్ట్ కట్లో మనకు అర్థం కావు. ఓకేనా? అప్పుడు చదువుకోమంటే చిల్లర పొంటి, నూతుల పొంటి, చెట్ల పొంటి తిరిగినాం. ఇప్పుడు గట్లనే ఉంటది కొంచెం. తెలుగు అయితే ఓకే. తెలుగు మనం మంచిగానే అవుతాం కానీ ఇంగ్లీషే కొంచెం కింద మీద ఉంటది. ఇంకా మరి ఎనభై మంది చూస్తుండ్రు. ఒక్కోళ్ళు అత్తలేరు, మాట్లాడతలేరు, లైకులు కూడా కొడతలేరు. ఏం సంగతులు? ఏంటి విశేషాలు? చెప్పుల్ని. ఉమ్, ఎక్కడుంటారు? నేనైతే సౌదీలో ఉంటా. సౌదీలో మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ దేని గురించి అన్నా ఏదన్నా ఉంటే నాకు అడగండి. నాకు తెలిసింది చెప్తా. నాకు అంతగా ఏం తెలీదు. తెలిసిన కాడికి కొంచెం తెలుసు. ఆ, మంచి జరిగేలానే చెప్తా. ఓకేనా? మీకు మంచి జరిగేలాగానే చెప్తా. ఆ, సౌదీలో ఎలా మో ఇప్పుడు కొత్త కొత్తగా మోసాలు మన తెలుగోళ్ళే మోసాలు చేస్తుళ్ళు. వాళ్ళతో ఎలా జాగ్రత్తగా ఉండాలా? ఓకేనా? ఎలా మోసపోకుండా ఎలా ఉండాలా? ఇవన్నీ మాత్రం భలే చెప్తా. <laughs> మీకోసమే. నా వీడియోలు కూడా ఎక్కువ జాగ్రత్తగా చెప్పేలానే ఉంటాయి. అన్నీ మీకు అర్థమయ్యేలా మోసపోకుండా ఉండటానికే ఎక్కువ ప్రయత్నిస్తా. అవే చెప్తా. అవి యూస్ రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే బాగా మంది మోసపోతుండ్రు. నాకు ఇప్పుడు కామెంట్లు అవి ఇవి వింటే, మీకు నేను కామెంట్లు వినబెడతా, ఒక్కొక్కళ్ళు ఏడుపత్తది తెలుసా? అంత ఘోరంగా అంటే వాళ్ళు అక్కడ నుంచి అత్తుళ్ళు లక్షలు కట్టుకొని అత్తుండ్లు, ఈడ వచ్చి మోసపోతుండ్లు. ఒక్కొక్కళ్ళు పని శాతగాక పోతుండ్లు. అట్లా రెండు రకాలుగా ఉన్నారు.
ఇంటికాడనేమో చదువుకోక ఆహ్, చదువుకోకపోతే ఆగమాగం తిరిగితే అయ్యవ్వ దేశం పంపిస్తే ఈడికొచ్చి నెల రోజులు, పదిహేను రోజులు ఖలాస్ నేను ఉండా చెయ్య అని ఏసమేసి తెచ్చిన బాకి మళ్ళా ఫైను లక్ష రెండు లక్షలు ఫైన్ కట్టి మళ్ళా పోతుండ్రు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకు ఫోన్ చేసి అడుగుతారు, అన్న ఆహ్, నేను ఇంటికి పోవాలనుకుంటున్నానే, కంపెనీ మంచిగానే ఉన్నదే, జీతం మంచిగానే ఉన్నదే, కానీ నాకు ఉండబుద్ధి అయితలేదు ఆ! అని చెప్పి అడుగుతారు. ఏం చేయాలా పోవడానికి, ఎట్లా దారి లెంకు షార్ట్కట్లో చెప్పు, షార్ట్కట్లో చెప్తే మేము వెళ్ళిపోతామన్నా అని చెప్తారు. నీ వాళ్ళు అట్లాంటప్పుడు కోపం వత్తది కానీ వాళ్ళకి ఇక సంధాయించి ఉండేటట్లా చెప్తా. తమ్మి అట్లా కాదురా బాపు, నువ్వు వచ్చినావు ఐదారు నెలలు అయింది, ఇప్పుడు నిన్ను ఓళ్ళు తోలేయరు చిన్న, కొంచెం ఒక రెండు మూడు నెలలు లేకపోతే ఐదారు నెలలు చెయ్యు, తర్వాత తోలేస్తారు అని వాళ్ళకు మంచిగా బుదిరికిచ్చి చెప్తా. అట్లా మళ్ళా మంది ఉండి చేస్తుండ్రు ఇప్పుడు, అబద్ధం కాదు. మస్తు మంది చేస్తుండ్రు. ఒక్కొక్కడు పైన కట్టి పోతుండు అంగ అంగ శాతగానోడు. ఇక అర్థం చేసుకునేటోడు సరే మన గురించి చెప్తున్నా అంటే చేస్తుండ్రు కొందరు. కొందరేమో అంగ సతగాక పోతుండ్రు అట్లా. ఇంకా
Rahul Kolimi six thousand two hundred seventy-four. Rahul Kolimi.
Hi Raghu, Raghu Kolami, hi hi. తిన్నా, తినలేను బ్రో, తినలేను. నువ్వు తిన్నావా? అంత మంచిదేనా? బాగా రోజులే నేను కూడా లైవ్ పెట్టక ఇప్పుడు ఈ యూట్యూబ్లో నెల రెండు నెలలు అవుతుంది. బాగా బిజీ, డ్యూటీ ఎక్కువ ఉంటుంది. ఆ వీడియోలు కూడా డ్యూటీలనే పార్కింగ్లో పోకుండా చేసుడు అవుతున్నది. ఇక ఎందుకంటే మీకు అలవాటు చేసినా కదా ఫస్ట్ నుంచి అలవాటు చేసిన. ఇప్పుడు నేను పెట్టకపోతే మెసేజ్లు వస్తాయి, అన్నా నువ్వు యూట్యూబ్లో మేము వీడియోలు పెడతలేవు, ఇంకా మీ వీడియోలు వత్తలేవు అని అంటుండ్రు. ఇక అందుకనే అది ఎంత డ్యూటీ అయినా పార్కింగ్లోనే కూకుండి ఈ డ్యూటీ ఇటు మేనేజ్ చేస్తున్నా చేస్తున్నా. ఇయ్యాల అయితే ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయాలి. డ్యూటీ రికమే లేదు పొద్దుగాల సంధి పొద్దుదాకా. నిన్న నా పెళ్ళి రోజు ఉండే. పెళ్ళి రోజు ఇక దోస్తులు వచ్చిండ్లు, కేక్ కట్ చేసినాం. ఆ, టైర్ పంక్చర్ అయిపోయింది నైట్లా. ఓ పెద్ద కథ ఉండే. అవ్. నమస్తే గంగాధర్ అన్న, ఎలా ఉన్నావే? మంచిగున్నా? తిన్నావా లేవా? ఏం చేస్తున్నావు? ఏం కథ? ఇది నీదేనా? ఫోటో చూసి ఏర్పాటు చేసిన, పేరు చూసి.
Menda Gangadhar five thousand
ఆ! ఏడున్నావే? ఏడున్నావు? ఏం కథ? ఇప్పుడు డ్యూటీలున్నా ఇంటికాడున్నా? అంతా మంచిదేనా మరి? ఇంటికాడ ఫ్యామిలీ అందరు బాగున్నారా? చెప్పాలా, ఏం సంగతులు? ఏం కథ? ఇంతమంది యూత్తులు వాళ్ళు ఇంట్లోకి అత్తలేరు. ఆ? ఫాలో కూడా చేసుకోండి మరి. రెండు వందల చిల్లర మంది యూత్తులు, ఒకళ్ళు కామెంట్ పెడతలేరు, మాట్లాడతలేరు. ఇంకా ఏం సంగతులు అన్నా? ఏడు ఉన్నావు పోయినవే? చెప్పు. నీకు ఇన్స్టాగ్రామ్ ఉంటే నాకు హాయ్ అని పెట్టు, నీ నంబర్ పంపి మాట్లాడదాం. అందులో ఆడెపు సతీష్ అని ఉంటది, కొట్టు. ఆడెపు సతీష్ అని కొడితే వస్తుంది. ఇంకా ఏం సంగతులు? ఓళ్ళు సప్పుడు చేత్తలేరు. Hi hi. ఇంకా చెప్పాలా, ఏం సంగతులు చెప్పుల్లి. ఏంటి విశేషాలు? మీరేదన్నా అడిగితే ఏమన్నా చెప్పచ్చు. మీరే సైలెంట్ ఉన్నప్పుడు నేనేం చెప్తా చెప్పు. ఊకే వాగుకుంటా లొల్ నాది నేనే మాట్లాడుకుంటా అవుతుంది. ఏడ ఉన్నారు? ఏం కథ? ఏం చేస్తుండ్రు? తిన్నారా మరి? అన్నం తిన్నారా అందరూ? నేనైతే తినలే ఇక. ఇప్పుడు వచ్చిన డ్యూటీకి నుంచి ఇప్పుడు వచ్చిన. చికెన్ ఉన్నది పొద్దుగాల వండిన, తినాలా.
Udabin Sunitha. Danico Song Live. Danico Song Live.
Hi Sunitha గారు, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అర్థం కాలే.
Danico Song Live.
అర్థం కాలే సు సునీత గారు.
నవీన్ నవీన్ కక్ ఐదు సే.
హాయ్ నవీన్, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? అంతా మంచిదేనా? చెప్పాలా?
శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం. <laughs> శుభ సాయంత్రమా? ఓకే. ఓకే. శుభోదయం. ఇంకా నవీన్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నావా మరి? అంతా మంచిదేనా?
Live
లైవ్ ఎందుకోసమా? లైవ్ మీకోసమే మాట్లాడాలి. అందరితో మాట్లాడాలి. ఈ లైవ్ పెట్టడం జరిగింది. తినలే, తినలే. తిన్నావా నువ్వు?
Naveen Naveen.
Naveen గారు అన్నం ఇంకా తినలే. ఇక ఏడా సౌదీలో ఏడు ఇరవై అవుతుంది. ఆ, అన్నం ఏడది తినాలా?
శాంతి కలుగును గాక.
మీరు శాంతి కలుగా శాంత్యా? ఓకే. <laughs> ఇంకా తినలే నవీన్. ఇప్పుడు ఏడా టైం? సౌదీలో ఆరు ఇరవై ఒక్క నిమిషం అవుతుంది. ఏడు ఇరవై ఒక్క నిమిషం, సారీ. ఇంకా ఏడా మళ్ళా డ్యూటీ డ్యూటీకి పోవాలా. మేడంని ఆడ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ దించేసి వచ్చిన. ఎప్పుడు ఫోన్ చేస్తుందో. ఫోన్ చేస్తే లైవ్ కట్ చేసి ఉరుకుడు.
శ్రీనివాస్ జాదవ్.
Aka time ఎంత
శ్రీనివాస్, హాయ్ శ్రీనివాస్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇక్కడ టైము ఏడు ఇరవై రెండు నిమిషాలు అవుతుంది బ్రో.
ఎన్ ముదవత్ సునీత ఓ.
M Matladali.
ఏమన్నా మాట్లాడండి, ఏమన్నా మాట్లాడండి, మాట్లాడదాం సునీత గారు. మాట్లాడదాం అంటే అట్లా కాదు, అందరితోని కొంచెం ఇవాళ టైం దొరికింది. అది కూడా టైం దొరకలే, నేనే తీసుకున్నా. మేడం నన్ను అమ్మోళ్ళ ఇంటికాడ దించి వచ్చిన. ఇప్పుడు ఒక అర్ధ గంట టైం దొరికింది. మరి బాగా రోజులే, రెండు నెలల లైవ్ పెట్టక ఇంట్లో. మరి అందరితోని మాట్లాడదాం బాగా రోజులాయా ఆ, అని చెప్పి అందుకే లైవ్ పెట్టినా. ఆ, ఇప్పుడు ఇక అదే ఏదో ఒక ముచ్చట మీద మాట్లాడదామని పెట్టిన అంతే.
నేను కన్యను.
కన్యావా? కన్యవు. సీనియర్స్ శ్రీనివాస్ యాదవ్.
I'm a virgin.
వర్జన. శ్రీనివాస్ నువ్వు వర్జనా? ఓకే. ఓకే. అందరూ వర్జనే కానీ భలే ఉన్నదా? ఇంకా మరి చెప్పాలా? ఈ మీసాలు పెంచుకుంటే ఇదే బాధ. మాట్లాడంగానే నోట్లోకి వస్తాయి. నీయవ్వ. ఇంకా మరి ఇంకేం సంగతులు? ఏంటి విశేషాలు? చెప్పాలా?
Muralidhar. Love you.
To you, to you. Okay. To you.
Mudabin Sunitha oh nine Y number three. A. Hello bro. R. Chudali M S G. At Ramachandra Rapanada six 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 four.
అర్థం కాలేదు సునీత గారు ఏమన్నారు?
Anna Saudilo Yekada Benaru. Lamin Yanbu. Mirabagana. Ramachandra Rapanada six
hi Ramachandra అన్న, హాయ్ హాయ్. నేను సౌదీ దమాంలో ఉంటానా? దమాంలో, సౌదీ దమాంలో ఉంటా. మీరు ఎక్కడ ఉంటారు చెప్పాలన్నా? ఏం సంగతులు? అంతా మంచిదేనా? ఎట్లున్నది పని? మంచిగుందా? ఇంకా మీరు రాసేటిది కొంచెం సునీత గారు, మీరు రాసేటిది కొంచెం మంచిగా లెంత్గా రాయండి, లేకపోతే తెలుగులో రాయండి. మీరు మాట్లాడేది నా- మీరు పెట్టేది నాకు అస్సలు అర్థమవుతలేదు.
Gopi Bannon.
Gopi hi hi Gopi, ఎలా ఉన్నావు? బాగున్నావా? అంతా మంచిదేనా? అంతా మంచిదే. చెప్పాలా ఏం సంగతులు? ఏం కథ? ఏంటి విశేషాలు? ఇంటికాడ ఫ్యామిలీ అందరు బాగున్నారా?
Number three message. Chud Chudali.
Message చేయాలనా? చూడాలనా? ఏం చూడు చూడు. <laughs> కొంచెం లెంత్గా రయ్యు, తెలుగులో రయ్యు, పర్ఫెక్ట్గా ఉంటది.
ఓకే అన్న. ఇంకా చెప్పాలా గోపి గారు? ఏం సంగతులు? ఏంటి విశేషాలు? లైవ్ చూస్తున్న వాళ్ళు గింతమంది రెండు వందల చిల్లర చూస్తున్నారు, లైకులు కొడతలేరు, లోపట్లకొచ్చి కామెంట్లు చేత్తలేరు, మాట్లాడతలేరు. ఆ! సునీత గారు, మేము అంతగానం చదువుకోలే.
Satish, please pick up the phone.
ఆ! ఫోన్ వచ్చేసి. ఓకే బ్రో, డ్యూటీ వచ్చింది. నేను చెప్పినా లేనా? డ్యూటీ వస్తే లైవ్ కట్ చేసి పోవాలని. ఇగో రికేం లేదు. అర్ధగంట రికేం ఉంటే మీతో మాట్లాడదామని చెప్పి లైవ్ పెట్టినా. ఇరవై రెండు నిమిషాలు అయింది లైవ్ పెట్టి. ఇప్పుడు ఫోన్ వచ్చింది. ఇప్పుడు డ్యూటీకి పోతున్నా. ఓకేనా? ఇగో ఇట్లా ఉంటుంది హౌస్ డ్రైవర్ పరిస్థితి సౌదీలో. మీరు అనుకుంటారు మస్తు ఎంజాయ్ చేస్తారని దేశంలో. ఏం ఎంజాయ్ లేదు. పోతున్నా. అందరికి బాయ్, గుడ్ నైట్. మంచిగా మస్తు ఉండుల్లి అందరు.